Okay, hi friends, welcome Allagadda. So ఈరోజు ఏంటంటే బాగా నీట్గా రెడీ అయిపోయాను అనమాట. సో మొత్తానికి అయితే ఈరోజు మాకు పని లేదు, పనులకి బదులుగా పార్టీ వచ్చిందనమాట, పార్టీ. ఓహో, అదిగో ఆట రెడీ అయింది. సో పని ఆడుతున్నానంట. సో పని చెప్తున్న పని తోట వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే డిన్నర్ పెడుతున్నారు. సో ఈరోజు మేము డిన్నర్కి అయితే వెళ్తున్నాం, అందుకోసం రెడీ అయినా ఫ్రెండ్స్. పనికైతే ఎలా అయినా వెళ్ళొచ్చు, బట్ డిన్నర్లో కట్టినప్పుడు వాళ్ళతో పాటు మనం కొంచెం బాగుండాలి కదా. సో అందుకోసమే మంచిగా అయింది టీ షర్ట్ వేసుకుని వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు ఎక్కడికి అంగడికి వెళ్తున్నా, సుబ్బు సరుకులు అండ్ బోకులు పొడి తీసుకురామనేది. సో మనకంటే మన మామ ఉన్నాడు కాబట్టి మామ కాడికి వెళ్ళి తీసుకురావడమే. ఏ అంజమామ్ బాగుండవా? నేను బాగాలేను మామ. ఏం చేస్తున్నా? ఏం చేయలే, పార్టీకి పోతున్నాం. పార్టీ అద్దా పార్టీ. మా తోటలకు పని పోయిందిలే, వాళ్ళు పార్టీ పెడుతున్నారు అన్నమాట. వెళ్తున్నాం. రా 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 రా. ఇంతకు బడికి ఏమైనా పోయేది ఉందా లేకపోతే కొద్దిలోకి వచ్చావా?
ఏదో తాగాలి.
నువ్వు రోజు ఇంటికాడనే ఉండవు.
అంటే మళ్ళీ తెచ్చొద్దు.
ఓకే ఫ్రెండ్స్, మొత్తం సర్ఫ్ ఎక్సెల్, తర్వాత బోకులు పొడి, తర్వాత సుబ్బుకు బ్రూ అన్నీ తీసేసుకుని. సో మా వాళ్ళు ఆట అయితే రెడీ అయిపోయినట్టున్నారు బాగా రెడీగా. అంటే ఎక్కడికి వెళ్ళి మేమే చేసుకోవాలా లేకపోతే ఏమో ఫ్రెండ్స్ నాకు తెలిసి ఏదైతే ఉంది వెళ్తున్నాం. వెళ్ళి మనకు అన్ని వీడియోలు తీసేస్తా. దేవులు ఆడుకుంటుందా
దోలాడుకుంటున్నా నేను.
అంటే ఏం దేవులు ఆడుకుంటుంది అంటే ఏమన్నా ముక్కురాయా లేకపోతే
ఏమన్నా పైపు పోగొట్టుకుని అక్కడ దోలాడుకుంటున్నా నేను.
డబ్బులు ఇచ్చామే సూట్ కేసు ఇచ్చాది కదా.
దోలాడుకుంటా.
అవుకా
జొన్నగిరికో పెరవలకో వద్దేగులాడదు.
ఏమ్రా ఫోటోలు తీయాలే? ఒరే మన ఊర్లో నువ్వు తప్ప ఎవరు నన్ను పిలిచలేరా, ఫోటోలు తీద్దురా అని. ఏంది నువ్వు ఉడుము లిగ్గి లిగ్గి కొట్టినావంట, ఏమన్నా నువ్వేమన్నా ఉడుము లిగ్గి లిగ్గి కొట్టినావంట.
యాడగొట్టింది నేను.
ఏం పై బయలుపోయిందా?
ఆయన వదిలిపోయిందిలే పైపు.
మళ్ళీ ఈడేం చెప్తున్నారు? ఓహో, ఈడు కూడా చెప్తున్నారా?
పనిలో పని.
మంచి పని కదా. ఒరే అన్న బొక్కడ రాలేరా? రాలే అంటే బగ్గి మీద వచ్చావా నువ్వు?
తగ్గిందిగా ముందు నీళ్ళు కావద్దు ఎల్ల మా వాళ్ళు అల్లాడుతుంది.
అంటే వస్తున్నావా?
అదే అదే ఈ వల్ల ఉండేది గడపార పెట్టుకునేది నల్లగుండేది శుక్రవారం పోవాలి.
సో
జాగ్రత్త.
వాళ్ళ మామూలుగా అయితే మీరు పైప్ బయలుపోయిందంటే ఎవరినో డబ్బులు ఇచ్చి పిలిపిస్తుంటారు కదా, ఒక 1000 రూపాయలు ఇచ్చి. సో మా వాళ్ళు 1000 రూపాయలు ఎందుకు అని చెప్పి మా వాళ్ళే వీకి మా వాళ్ళే రెడీ చేసుకుని మా వాళ్ళే కనిపించారు ఫ్రెండ్స్. చూడండి, 1000 రూపాయలు అయితే మిగిలిచ్చారు అంతే కదా. మరి వాళ్ళు ఏం చేస్తారు ఆడ? ఒకవేళ ఏమైనా అయిందంటే ప్లంబర్ పిలిపించి ఒక 1000 రూపాయలు ఖర్చు పెట్టి అన్నీ చేసుకోవాలా. ఈడ ఇంతమంది ప్లంబర్లు ఉన్నారు. ఏం దోగుతున్నాడు మామ, ఏందంతా?
ఊరికి అంటుండాలి అంతేదాన్ని.
పైప్ బొక్క పడుతుంది స్వామి, గట్టి పడిచినట్టు పైప్ బొక్క పడుతుంది.
ఎల్ల దాన్ని ఉత్తరం చెంపకి అది
ఇదే ఇదే చెప్పు బ్రో.
ఈతగడ్డ మొలిచి
ఈతగడ్డలు వీకి లేకపోతే అమ్మవా, ఈతగడ్డలు పిలిచి లేకపోతే
నెక్స్ట్ అది అంత ఉందిలే, 2-3 పిలకలు వచ్చినాయి రాన్నే. చెప్తుంటా పారబట్టు పార రాలే, వాటర్ ముదరలే.
రెండు పిలకలే వచ్చింది.
ఇది పైప్ పోతుంది. పైకి పైన పైన
ఏముందిరా ఒండ్రు ఒండ్రు మాదిరిగా.
హోలీ పండగ కాకపోయినా.
ఇప్పుడు అదే అదే వచ్చిండేది పైపులోకి నల్లగా.
బొగ్గే.
ఆ బొగ్గే బొక్క పడిందని.
సో మా వాళ్ళైతే వాళ్ళు జాయింట్ చేసినా చూపించలేండి. రెడీ వచ్చింది గుడికి అంతా. అక్క అనలే, మా అమ్మ రెడీ చేస్తుందని చెప్పిన అక్క అనలే, సంతోషించు. ఇద్దా మా తమ్ముడు రెడీ చేస్తున్నాడు ఆ పక్క గుడిని. దేవుని కాడ పూజ చేస్తాడు ఫ్రెండ్స్ మా తమ్ముడు. వాళ్ళ అమ్మ రాకపోయినా కూడా వాడు వచ్చి పూజ చేసిపోతాడు. రా క్రెడిట్ మీరే కొట్టేస్తారులే అంట. ఇంక మేమే సపోర్ట్ చేసుకోపోతే ఎవడు చేస్తాడు? ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి నేను నందు అయితే కలిసి మామిడికాయలు అయితే కోసినాం అనమాట.
లేదు
ఉందిలేనా బెయ్.
మనం అన్నీ వేసుకున్నామమ్మా.
ఇంతకు ఎందుకు వచ్చినావు నందుడికి?
ఎందుకు మాడిపళ్ళు
మామిడిపళ్ళు
మాడిపళ్ళు
మామిడిపళ్ళు తిన్నికి వచ్చినావా? పార్టీకి కాదు వచ్చింది నువ్వు.
పార్టీ గదరా మాడిపళ్ళకే
ఆడుకోనికి వచ్చినావా?
ఏమన్నా కదన్నా డిస్కౌంట్
అడ్డంగా రెండు ఉన్నాయి కింద.
బి అవి తినలేవులే, ఇంకోటి ఉంది చూడారా నందు, పుల్లగా ఉంటాయి తినలేవులే, పెట్టు.
ఎంత ఇప్పుడు
ఆడ పండ్లు ఉగ్గాని చేస్తున్నారు తిందు కానీ పెట్టి.
ఉగ్గాని చేస్తారు.
ఓకే ఫ్రెండ్స్, నేను దాము అస్పాప అయితే ముగ్గురం కలిసి అయితే పొలం దగ్గరికి వెళ్తున్నాం. ఓయ్ ఏంది సో ముగ్గురం చేను దగ్గరికి వెళ్తున్నాం. ఎందుకంటే పొద్దునే సేద్యం వచ్చారు చూసి రేపు పొద్దున్నే ఒకవేళ సేద్యం వచ్చేటట్లయితే రేపు రెండు ఇరవై గొర్రె కొట్టించేసి, ఒకవేళ మామూలు గొర్రె కొట్టించి ఒకసారి మూడు గొర్రె కొట్టించి ఇంకా బోయలు దొరాలా, అదే పని చేసి ఇంకా నాటి చేస్తాను అనమాట. పనా పనా ఏ చెప్పడే పని నీకు దళతేం పని. పిల్లలకి అయిపోయినట్టుంది పార్టీకి వచ్చేసరికి రాడు కదా పార్టీకి. సో నా subbu Allagadda ఛానల్ అయితే చూడండి. ఓయ్ ఏంది అది వస్తుంది, ఏంది మా అసలు ఏంది ఏంది ఎట్టొస్తున్నావు? దిగురానా, దిగు దిగు. ఓకే ఫ్రెండ్స్, నేనైతే మొత్తానికి అయితే టాటర్ మనిషికి అయితే ఫోన్ చేసినాను. రేపు వస్తాను లేనా, రేపు వచ్చి కొడతాను నేను చేయను అన్నాడు. సో ఓనా ఎత్తు ఎత్తు రా ఎత్తు, రేపు వచ్చి కొడతా అన్నాడు. సో మేము ఏంటంటే నేను దాము పాప వచ్చామని చెప్పా కదా. సో పాప అయితే గమ్మగా ఉంది రండి. ఓ ఎత్తు బరువైందే, చిన్నది చిన్నది తీసుకొని పోయి పో. సో ఇక్కడ రాళ్ళు ఉన్నాయి కదా శిలో, ఈ రాళ్ళు తీసేట గట్టికేస్తున్నాం అనమాట. సో నేనేసి చూసి దాము కూడా పో అటు తీసుకో గట్టుకైపో. సో దాము కూడా అయితే తీసుకుపోయి గట్టు గట్టు గట్టుకు బైపో బెయ్యి రా. సో అంత రాదే వద్దులే, అది ఎత్తలేవులే, అది కూడా ఎత్తలేవు, అది కూడా ఎత్తలేవు. అది తీసుకో, అది తీసుకో, అన్నీ ఉన్నది, అది తీసుకో చిన్నది.
నీకెవరు చెప్పినాడు పుట్టాడు అంత సార్లు? దాము, ఎవరు చెప్పినారు నీకు అంత సార్లు? సో అక్కడి నుంచి ఆ చేప పరిచిన కాడి నుంచి ఏరుకుంటూనే వస్తున్నాం. అంతలా ఎత్తలేవు. ఓకే ఫ్రెండ్స్, పొద్దు పోయింది, ఇంకా ఇంటికి వెళ్తున్నాం. రేపు ఉదయం వచ్చేస్తాం. రానా. ముఖ్యంగా అసుమం అయితే ఉమా ఉమా ఊ అంటుంది. సో అందుకోసం ఇంటికి వెళ్తున్నాం అనమాట. లేకపోతే ఇంకొక అర్ధ గంట పని చేసింది. నేను నా కొడుకు. బాయ్ చెప్పు మాసు. బాయ్ అను. <laughs>